Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. 3 సంవత్సరాల తర్వాత. క్రిష్, క్రిష్ లేవండి అంటూ పడుకున్న క్రిష్ని నిద్ర లేపుతుంది రాధిక. క్రిష్ కళ్ళు తెరిచి క్లాక్ వైపు చూస్తే మార్నింగ్ 5 చూపించింది. ఏంటి రాధిక ఇంత ఎర్లీగా నిద్ర లేపుతున్నావు అంటూ రాధిక చేతిలో ఉన్న 2 సంవత్సరాలు ఉన్న తన కూతురు వర్షిని తీసుకున్నాడు. తండ్రి చేతుల్లోకి తీసుకోవడంతోనే డాడా అంటూ క్రిష్ మొహంపై తన బోసి నోరుతో ముద్దులు పెడుతుంది. కూతురు తన మొహంపై ఎంగిలి రాస్తుంటే నవ్వుతూ రాధిక వైపు చూశాడు. టెన్షన్గా ఉన్న ఆమె మొహం చూసి ఏమైంది రాధిక అని అడిగాడు. క్రిష్, నిన్నటి నుండి విక్రమ్ బావగారు ఇంటికి రాలేదు. రుద్ర అన్నయ్య ఫోన్ చేస్తుంటే బావగారి ఫోన్ కలవడం లేదు అని చెప్పారు అంది కంగారుగా. నువ్వేం టెన్షన్ పడకు, నేను అన్నయ్య ఎక్కడ ఉన్నాడో కనుక్కుంటాను అని వర్షిని రాధికాకి ఇచ్చి తన ఫోన్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళాడు. డేవిడ్కి కాల్ చేసి అతను లిఫ్ట్ చేయగానే అన్నయ్య ఎక్కడ ఉన్నాడు డేవిడ్ అన్న? సార్ కాశ్మీర్లో ఉన్నారు సార్ అని ఆన్సర్ చేశాడు. కాసేపు మౌనం తర్వాత అన్నయ్య జాగ్రత్త అన్నా. Don't worry sir, Ullas sir కూడా సార్తో ఉన్నాడు అని డేవిడ్ అనగానే క్రిష్ ఊపిరి పీల్చుకున్నాడు. సరే అన్న, మళ్ళీ చేస్తాను అని కాల్ కట్ చేసి రూమ్లోకి వచ్చాడు. ఖాళీగా ఉన్న రూమ్ చూసి రాధిక పాపని తీసుకుని బయటికి వెళ్ళింది అనుకున్నాడు. క్రిష్ కూడా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి విజయ్ గారు క్రిష్ రావడం చూసి క్రిష్ విక్రమ్ గురించి ఏమైనా తెలిసిందా అని కంగారుగా అడిగారు. తెలిసింది అని ఆయన వైపు చూడకుండా ఆన్సర్ చేసి డైనింగ్ టేబుల్పై కూర్చొని పాలు తాగుతున్న వర్షిని దగ్గరకు వెళ్ళాడు. క్రిష్ మాటలకి బాధ కలిగిన విక్రమ్ గురించి తెలిసింది అని చెప్పడంతో రిలాక్స్ అయ్యి ఇక అక్కడ ఉండకుండా ఆయన రూమ్కి వెళ్ళిపోయారు. డాడా, వేర్ is big డాడా అని ముద్దుగా అడిగింది వర్షి. ఈవినింగ్ లోపు వచ్చేస్తాడు తల్లి, నువ్వు గుడ్ గర్ల్లా ఉండాలి, అమ్మని ఇబ్బంది పెట్టకు అన్నాడు కూతురు మూతి క్లీన్ చేస్తూ. ఓకే అని చెయ్యి చూపించి నవ్వింది. రాధిక వచ్చి బ్రేక్ఫాస్ట్ వడ్డించడంతో తినేసి అన్నయ్య కాశ్మీర్ వెళ్ళాడట రాధిక, అన్నయ్యతో పాటు ఉల్లాస్ ఉన్నాడు, ఈవినింగ్ లోపు తీసుకొస్తాను అన్నాడు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని వర్షికి నుదుటిన ముద్దు పెట్టి కోట్ చేతిలోకి తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. క్రిష్ వెళ్ళిన తర్వాత రాధిక అన్నపూర్ణ గారికి కాంతం గారికి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్ళింది. రాధిక చేతిలో ఉన్న బ్రేక్ఫాస్ట్ తీసుకుని కుర్చీలో ఉన్న కాంతం గారికి తినిపిస్తున్నారు అన్నపూర్ణ గారు. అభినయ చనిపోయింది అని తెలియగానే ఆవిడ షాక్లో పెరాలసిస్ వచ్చి కుర్చీకి అంకితం అయిపోయారు. అన్నపూర్ణ గారే ఆవిడని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ తిన్న తర్వాత వాళ్ళు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ ఇచ్చి రెస్ట్ తీసుకోండి అమ్మమ్మ గారు అంది రాధిక.
రాధిక తల నిమురుతూ, ఈ ఇల్లు ఇలా అయినా ఉంది అంటే దానికి కారణం నువ్వే తల్లి, అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటున్నావు అని ఎమోషనల్ అయ్యారు. ఇది నా బాధ్యత అమ్మమ్మ గారు అని చిరునవ్వుతో చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. పని వాళ్ళని టిఫిన్ తినమని చెప్పి వంట ఏం చేయాలో గంగకి చెప్పి వర్షిని తీసుకొని తన రూమ్కి వెళ్ళింది. డ్రాయింగ్ బుక్, కలర్ పెన్సిల్స్ ఇచ్చి వర్షికి డ్రాయింగ్ నేర్పిస్తుంటే తన ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి చెప్పమ్మా అంది. రాధిక, నీ చెల్లికి సంబంధం కుదిరింది, వారం రోజుల్లో ఎంగేజ్మెంట్, నెలలో పెళ్ళి, నువ్వు అల్లుడు గారు రావాలి అంది రాధిక తల్లి.
నువ్వు నిజం చెప్తే వదిలేస్తా, చెప్పు నా వైఫ్ని ఎక్కడికి తీసుకువెళ్ళావు అని బేస్ వాయిస్లో అడిగాడు. శెట్టి దగ్గరికి అన్నాడు. శెట్టి పేరు వినగానే ఉల్లాస్, రుద్ర షాక్ అయ్యి వాడికి అభినయను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి విక్రమ్, వాడికి నీకు ఎలాంటి శత్రుత్వం లేదు కదా అని అడిగారు ఇద్దరు.
అమ్మా నేను వస్తాను, ఆయన రారు, నీకు తెలుసు కదా ఆయన అన్నయ్య గురించి అంది. ఇంకా ఆ అబ్బాయి అభినయని మర్చిపోలేదా అని అడిగింది ఆవిడ. లేదమ్మా, అభినయ కోసమే బ్రతుకుతున్నారు, తను చనిపోయింది అంటే నమ్మడం లేదు.
రేయ్ నిజం చెప్పు, వాడెందుకు నా వైఫ్ని కిడ్నాప్ చేయించాడు అని సీరియస్గా అడిగాడు విక్రమ్.
వారానికి ఒకసారి అయినా అభినయ పడిపోయిన లోయ దగ్గరికి వెళ్ళి వెతికిస్తున్నారు, తను దొరుకుతుందేమో అన్న ఆశతో.
అతను నీకంటే ముందు అభినయని చూసి ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు.
ఆమె కోసమే వెతికిస్తూ తిండి సరిగ్గా తినకుండా తిరుగుతున్నారు.
అభినయ బాబాయిని జైల్లో నుండి రిలీజ్ చేయించి బిజినెస్ పెట్టిస్తాను అన్నాడు.
తను బాగా గుర్తొస్తే కాశ్మీర్ వెళ్ళిపోతున్నారు.
అందుకు అభినయని తనకి ఇమ్మని డీల్ కుదుర్చుకున్నాడు.
నిన్న మాకెవరికీ చెప్పకుండా వెళ్ళిపోయారు.
కానీ ఇంతలో నీతో తనకి పెళ్ళైపోయింది.
ఆయనకి చెప్తే కాశ్మీర్లో ఉన్నారని తెలిసింది.
పెళ్ళైనా తనంటే నీకు ఇష్టం లేదని తెలిసింది.
దేవుడు ఎప్పుడూ మంచి వాళ్ళకే కష్టాలిస్తాడే ఆ అబ్బాయి అన్నట్టు అభినయ బ్రతికి ఉందేమో అంది.
ఒకరోజు ఒంటరిగా ఉన్న ఆమెను రౌడీలను పెట్టి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోదాం అనుకున్నాను.
ఆ ఛాన్స్ లేదు అంటున్నారు.
కానీ నువ్వు వచ్చి సేవ్ చేశావు.
లోయలో పడినప్పుడు కారులో అభినయ ఉంది.
అప్పటి నుండి మీ ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేస్తూ కాశ్మీర్లో ప్లాన్ చేసి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయాను అన్నాడు.
కారు పూర్తిగా కాలిపోయి ఆనవాలు లేకుండా పోయింది. అలాంటిది అందులో ఉన్న తను ఎలా బ్రతికి ఉంటుంది?
రేయ్ వాడికి అభినయతో పెళ్ళేంటి అంటూ విక్రమ్ వైపు చూస్తే మండే లావాలా కనిపించాడు విక్రమ్.
నాకు అది బ్రతికి ఉంటే బాగుండు అనిపిస్తుంది అంది బాధగా. అవునులే, బ్రతికి ఉంటే ఎలాగైనా మీ దగ్గరికి వచ్చేది కదా.
ఇప్పుడు ఆవేశం కాదు ఆలోచన ముఖ్యం అని రుద్ర విక్రమ్ని కూల్ చేసే పనిలో పడ్డాడు.
సర్లే నువ్వన్నా రా, లేదంటే మగ పెళ్లివారి ముందు తక్కువ అవుతాం అని చెప్పి కాల్ కట్ చేసింది.
రేయ్ అభినయని వాడు ఎక్కడ ఉంచాడో చెప్పు, లేదంటే నీ కుక్కని చంపేసి నీకే బిర్యానీ చేయించి పెట్టేస్తా చెప్పు అని సీరియస్గా అడిగాడు ఉల్లాస్.
తల్లి కాల్ కట్ చేసిన తర్వాత కిందకి వెళ్ళి వంట పూర్తవడంతో క్రిష్కి డ్రైవర్తో లంచ్ బాక్స్ పంపించింది.
వద్దు చెప్తాను.
మరొక పక్క కాశ్మీర్లో విక్రమ్ అభినయ కలయిక జరిగిన రూమ్లో బెడ్కి ఆనుకొని కూర్చొని ఆ బెడ్నే చూస్తున్నాడు విక్రమ్.
శెట్టికి బెంగళూరులో ఒక పెద్ద విల్లా ఉంది. అక్కడే అతని ఇల్లీగల్ బిజినెస్కి సంబంధించిన సీక్రెట్స్ కూడా ఉన్నాయి. అక్కడికి తీసుకురమ్మని చెప్తే ఆమెను అక్కడ వదిలిపెట్టాను అన్నాడు.
ఆ రోజు ఆమెతో అతను రాక్షసంగా ప్రవర్తించిన తీరు గుర్తొస్తుంటే కన్నీళ్లు జారిపోతుంటే తుడుచుకోకుండా వాటికి స్వేచ్ఛనిచ్చాడు.
అడ్రస్ చెప్పు అన్నాడు రుద్ర. మాలిక్ అడ్రస్ చెప్పగానే పదా విక్రమ్, వెళ్ళి అభినయం తీసుకొచ్చేద్దాం అన్నాడు ఉల్లాస్.
ఈ 3 సంవత్సరాల్లో ఇక్కడికి లెక్కలేనన్నిసార్లు వచ్చాడు విక్రమ్.
విక్రమ్ ఏం మాట్లాడకుండా మాలిక్ వైపు సూటిగా చూస్తుంటే ఏమైంది విక్రమ్ అని అడిగాడు రుద్ర.
రోజంతా ఆ రూమ్లో కూర్చొని అభినయ జ్ఞాపకాలతో గడుపుతున్నాడు. వాళ్ళ కలయిక జరిగిన రూంలోకి ఎవరూ రాకూడదని ఆ హోటల్ మొత్తం కొనేసి ఆ రూమ్ని తన స్పెషల్ రూమ్గా మార్చుకున్నాడు.
అక్కడికి వెళ్ళడం అంత ఈజీ కాదు అన్నాడు విక్రమ్. కాదా, ఎలా చెప్తున్నావు అన్నాడు ఉల్లాస్. విక్రమ్ మాలిక్ వైపు సీరియస్గా చూడడంతో గుటకలు మింగుతూ ఆ విల్లా చుట్టూ కరెంటు వైర్లు పెట్టించాడు Shetty.
విక్రమ్ కోసం బయట వెయిట్ చేస్తున్న ఉల్లాస్ దగ్గరికి వచ్చాడు డేవిడ్. Sir, Krish sir Vikram sir కోసం టెన్షన్ పడుతున్నారు అన్నాడు.
చూడడానికి నార్మల్ థ్రెడ్లా కనిపిస్తాయి, కానీ టచ్ చేస్తే మాడి మసైపోతారు.
ఓకే, ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, ఆ ఏర్పాట్లు చూడు అని రేవంత్ని పంపించేసి విక్రమ్ రూమ్ డోర్ కొట్టాడు.
అంతేకాదు లోపల 3 కుక్కలు ఉన్నాయి. అవి వేటాడడంలో సింహంతో సమానం. వాటికి చిక్కితే బోన్స్ తప్ప బాడీ మిగలదు అన్నాడు.
అభినయ ఆలోచనలో ఉన్న విక్రమ్ ఉల్లాస్ పిలుపుకి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు.
డేవిడ్కి సైగ చేసి బయటికి నడిచాడు విక్రమ్.
విక్రమ్, నువ్వు ఇక్కడికి వచ్చి ఒక రోజు పైనే అయింది.
అతని వెనకే ఉల్లాస్, రుద్ర కూడా వెళ్ళారు.
క్రిష్ అందరూ నీ కోసం కంగారు పడుతున్నారు అన్నాడు ఉల్లాస్.
విక్రమ్ ఇప్పుడెలా అభినయని అక్కడి నుండి ఎలా తీసుకొస్తాం అన్నాడు రుద్ర.
హా, వెళ్దాం అని వెనక్కి తిరిగి ఒకసారి చూసి రూమ్ డోర్ క్లోజ్ చేసి కీ తన దగ్గర పెట్టుకుని బయటికి నడిచాడు.
తీసుకొస్తాం కాదు, తీసుకొస్తాను. నేను మాత్రమే వెళ్తున్నాను. అదేంటి విక్రమ్, నీతో పాటు మేము వస్తాం.
విక్రమ్ వెనకే ఉల్లాస్ కూడా.
అంటున్న ఉల్లాస్ మాటలకి అడ్డుపడుతూ, వద్దు, ఇందులో చాలా రిస్క్ ఉంది, నేను డేవిడ్ వెళ్తున్నాం అని అక్కడికి వచ్చిన డేవిడ్ వైపు చూశాడు.
నైట్ లోపు విక్రమ్, ఉల్లాస్ హైదరాబాద్ చేరుకున్నారు. విక్రమ్, డేవిడ్ ఆనంద నిలయంకి వెళ్ళిపోతే ఉల్లాస్ క్యాబ్ బుక్ చేసుకుని తన ఇంటికి వెళ్ళాడు.
ఫ్లైట్ రెడీగా ఉంది సార్ అన్నాడు. ఓకే అని ఉల్లాస్ రుద్ర వైపు ఒకసారి చూసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు డేవిడ్తో కలిసి.
క్యాబ్ డ్రైవర్కి డబ్బులిచ్చి లోపలికి వెళ్ళగానే హాల్లో ఉన్న తల్లిదండ్రుల్ని చూసి పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే, ఆగు ఉల్లాస్, మేము నీకు గుర్తున్నామా అని కోపంగా అడిగింది తన తల్లి.
బెడ్పై స్పృహలో లేకుండా పడి ఉంది అభినయ. ఆమె పక్కన ఇద్దరు డాక్టర్లు, ముగ్గురు నర్సులు భయంగా ఆమెను చెక్ చేస్తున్నారు.
ఉల్లాస్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే, మా గురించి వదిలే, కనీసం నీ భార్య కూడా గుర్తు రావడం లేదా నీకు?
కారణం వాళ్ళకి ఎదురుగా సోఫాలో కూర్చొని గన్ పట్టుకొని ఉన్నాడు శెట్టి. అభినయని అక్కడికి తీసుకొచ్చినప్పటి నుండి ఏమీ తినలేదు, తాగలేదు, కనీసం నిద్రపోలేదు కూడా.
ఎప్పుడు చూడు ఆ విక్రమ్ వెనకే తిరుగుతావు. వాడు పెళ్ళాం పోయినా బానే ఉన్నాడు, నువ్వు కట్టుకున్న భార్యను పట్టించుకోవడం లేదు అని అడిగింది కోపంగా.
మెయిడ్స్కి ఏం పెట్టినా తినేది కాదు. గట్టిగా చెప్పి పెడదామంటే శెట్టి వాళ్ళకి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు, అభినయపై ఈగ వాలకుండా చూసుకోమని.
అమ్మా, నీకు చాలాసార్లు చెప్పాను విక్రమ్ ప్రస్తావన మన మధ్యలోకి తీసుకురావద్దు అని.
అందువల్ల ఆమెను తినమని ఎంత బ్రతిమలాడినా తినేది కాదు అభినయ.
ఇంకొకసారి వాడి గురించి నువ్వు నోరెత్తితే ఏం చేస్తానో నాకే తెలియదు అని సీరియస్గా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు.
3 రోజుల తర్వాత ముంబై నుంచి వచ్చిన శెట్టికి అభినయ స్పృహ తప్పి పడిపోయి కనిపించింది.
చూసారా, వాడికి మనకంటే ఆ విక్రమ్ ఎక్కువైపోయాడు అంది ముక్కు చీదుతూ.
వెంటనే రియాక్ట్ అయ్యి డాక్టర్స్కి కాల్ చేసి పిలిపించాడు. ఆ డాక్టర్స్ వచ్చేటప్పుడు అభినయ కోసం పెట్టిన మెయిడ్స్ని చంపుతూ కనిపించారు.
ఆ రోజు నువ్వు వాడి మాటకి విలువ ఇస్తే ఇప్పుడు వాడు ఇలా ఉండేవాడు కాదు.
తేడా జరిగితే తమని ఎక్కడ చంపేస్తాడో అని భయంగా అభినయని చెక్ చేస్తున్నారు.
మొత్తం నువ్వు చేసి వాడి మీద సీరియస్ అవుతున్నావు అని అడిగారు ఆయన. నేనేమి పాపం చేయలేదు, పెళ్లి చేశాను అంతే.
అభినయని చెక్ చేసిన తర్వాత అందులో పెద్ద వయసున్న లేడీ డాక్టర్ ధైర్యం చేసి శెట్టి ముందుకు వచ్చింది.
ఒక తల్లిగా కొడుక్కి పెళ్లి చేయడం తప్ప అని ఉక్రోషంగా అడిగింది.
తనకి ఏమైంది అని గంభీరంగా అడిగాడు.
పెళ్లి చేయడం తప్పు కాదు, వాడు ఉన్న పరిస్థితుల్లో చేయడం తప్పు.
సార్, ఆమె చాలా వీక్గా ఉంది. అందులో ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఆమెలో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ పడిపోయాయి.
స్నేహితుడి భార్య కనిపించకుండా పోయింది, తమ్ముడు జైల్లో ఉన్నాడు, అతనికి ఎలా హెల్ప్ చేయాలని వాడు టెన్షన్ పడుతుంటే నువ్వు ధైర్యం చెప్పాల్సింది పోయి పెళ్లి చేసుకుంటావా, నన్ను చావమంటావా అని వాడి పీక మీద కూర్చున్నావు, అది తప్పు కాదా అని కోపంగా అడిగారు.
అంతేకాదు సార్, ఆమెలో బ్లడ్ చాలా తక్కువగా ఉంది. ఆమె బ్లడ్ గ్రూప్ చెప్తాను, ఇమీడియట్గా తెప్పించండి అని భయంగా అడిగింది. శెట్టి లేచి, మీరు ఏం చేస్తారో చెయ్యండి, కానీ ఇంకొక 2 డేస్లో నార్మల్ అవ్వాలి, లేదంటే మీ ప్రాణాలు పోతాయి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అభినయ కోసం బ్లడ్ అరేంజ్ చేయడానికి వెళ్ళాడు.
ఏం చేయమంటారు, వాడికి ఎన్ని సంబంధాలు చూశాను కానీ ఒక్కటి కుదరలేదు. వాడిని ప్రేమించాను, పెళ్లి చెయ్యండి అని లక్షణమైన అమ్మాయి వస్తే చేయాల్సి వచ్చింది.
అతను వెళ్ళడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
వాడు మంచి కోరుకోవడమే నేను చేసిన తప్పు కదా అని ఆవిడ ఏడుస్తుంటే ఆవిడ వైపు విసుగ్గా చూసి వెళ్ళిపోయారు ఆయన.
శెట్టి బ్లడ్ అరేంజ్ చేయడంతో అభినయకి బ్లడ్ ఎక్కించారు. తర్వాత బాడీలోకి గ్లూకోజ్ ఎక్కించారు. కానీ అభినయ స్పృహలోకి రాలేదు.
రూంలోకి వచ్చిన ఉల్లాస్ని చూసి, ఏమండి నిన్నంతా ఎక్కడికి వెళ్ళిపోయారు అని కంగారుగా అడిగింది సింధు.
ఈవినింగ్ లోగా స్పృహలోకి రావాలి. మార్నింగ్ నుండి అభినయను స్పృహలోకి రప్పించడానికి చాలా ప్రయత్నాలే చేస్తున్నారు, కానీ ఫలితం శూన్యం.
ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాను నా విషయంలో ఎంటర్ కావద్దు అని.
వాళ్ళకి భయం వేసింది.
నీ మొహం చూస్తుంటే ఎక్కడా లేని చిరాకు వచ్చేస్తుంది.
శెట్టి అదే విల్లాలో పై ఫ్లోర్లో మాఫియాతో మీటింగ్లో ఉన్నాడు.
ఛీ, ఇంటికి రాగానే ఉన్న మనశ్శాంతి పోతుంది అని విసుగ్గా సింధుకి వినపడేలా చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు.
అది ఫినిష్ అవ్వడానికి మినిమం 2 అవర్స్ పడుతుంది. అతను వచ్చేలోగా అభినయ కళ్ళు తెరవాలని దేవుళ్ళని కోరుకుంటున్నారు డాక్టర్స్.
ఆ రోజు మీరు పెళ్ళి కొన్ని రోజులు ఆపమని నాతో చెప్పారు, కానీ మా నాన్న అందుకు ఒప్పుకోలేదు. ఆ కారణంగా మీ ప్రేమ చూడాల్సిన కళ్ళల్లో కోపం, అసహ్యం చూస్తున్నాను. ఇదంతా నా దురదృష్టం అని కింద కూలబడి ఏడవడం మొదలుపెట్టింది. ఫ్రెష్ అయి వచ్చిన ఉల్లాస్ ఆమె ఏడవడం చూసి అతనికి బాధ కలుగుతున్నా కరగకుండా చాప దిండు తీసుకుని మేడపైకి వెళ్ళిపోయాడు. వెళ్తున్న ఉల్లాస్ను చూసి ఆమెకి ఇంకా ఆగనంటూ వచ్చేస్తున్నాయి కళ్ళల్లో కన్నీళ్లు. విక్రమ్ ఇంటికి వచ్చేసరికి టైం 10 అయ్యింది. రాగానే అన్నపూర్ణ గారి రూమ్కి వెళ్ళాడు. రోజు ఈ టైంకి నిద్రపోయే ఆవిడ నిద్ర పట్టక బుక్ చదువుతుంటే డోర్ ఓపెన్ చేసుకుని వచ్చిన విక్రమ్ని చూసి గంగా గంగా అని పెద్దగా అరుస్తుంటే కిచెన్లో పని పూర్తి చేసుకుని అవుట్ హౌస్కి వెళ్తున్న గంగా ఫాస్ట్గా అన్నపూర్ణ గారి రూమ్కి వెళ్ళింది. అక్కడ విక్రమ్ని చూసి ఏమైందమ్మా అని కంగారుగా అడిగారు.
ఈ దరిద్రాన్ని ఇక్కడి నుండి వెళ్ళమని చెప్పు. వీడి మొహం చూస్తేనే అభినయ గుర్తొస్తుంది. దాన్ని చంపేసి వీడు ఊర్లు పట్టుకొని తిరుగుతున్నారు అన్నా అంటుంది కోపంగా. నాయనమ్మ అని బాధగా పిలుస్తుంటే నన్ను అలా పిలవకు అని కోపంగా చెప్పి, నిన్ను చూస్తుంటే నేను చేసిన పాపం గుర్తొస్తుంది, నిన్ను మారుస్తుంది అని ఆ అమాయకురాల్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తే దాన్ని ప్రాణాలతో లేకుండా చేశావు. నీతో పెళ్లి కాకపోయినా బ్రతికి ఉండేది. వెళ్ళు నువ్వు నా కళ్ళ ముందు నుండి. గంగా వీడిని బయటికి గెంటే అంటుంటే విక్రమ్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విక్రమ్ వెళ్ళిన తర్వాత గంగా అన్నపూర్ణ గారి రూమ్ డోర్ దగ్గరికి వేసి అవుట్ హౌస్కి వెళ్ళిపోయింది. తన రూమ్కి వెళ్తున్న విక్రమ్ హాల్లో కనిపించిన విజయ్ గారిని సీరియస్గా ఒక చూపు చూసి ఫాస్ట్గా మెట్లెక్కి తన రూమ్కి వెళ్ళిపోయాడు. బెడ్పై కూర్చొని అఖిల గారి ఫోటో పట్టుకొని, ఇదంతా నా నిర్లక్ష్యం వల్లే అఖిల, నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు, మన పిల్లల్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. విక్రమ్ని ఒక రాక్షసి చేతిలో పెట్టి వాడిని కష్టాల్లోకి తోశాను. దేవతల వాడి లైఫ్లోకి వచ్చిన అభినయ వాడిని మామూలు మనిషిని చేసి ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది. నేను సరిగ్గా ఉంటే విక్రమ్ లైఫ్ వేరేగా ఉండేదేమో అని ఆవిడ ఫోటో చూస్తూ బాధగా అనుకున్నారు. రూమ్కి వెళ్ళిన విక్రమ్ ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని బెడ్పై పడుకున్నాడు. ఎంతకీ నిద్ర రాకపోవడంతో ఓ స్లీపింగ్ పిల్ వేసుకొని కబోర్డ్లో ఉన్న అభినయ చీర ఒకటి తీసుకొని దాన్ని హత్తుకొని నిద్రపోయాడు క్షణాల్లో. బెంగళూరులో మిడిల్ క్లాస్ వారు ఉండే అపార్ట్మెంట్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో బాల్కనీలో ఉన్న తులసి కోటకి పూజ చేస్తుంది 26 ఏళ్ల అమ్మాయి. కళ్ళు మూసుకున్న ఆ అమ్మాయికి అక్షర అని వినిపించిన పిలుపుకి ఇక్కడ ఉన్నాను గౌరీ అని బాల్కనీలో నుండి అరిచింది. గౌరీ బాల్కనీలోకి వచ్చి, కాసేపు పడుకోవచ్చు కదే, ఎందుకు నీకు ఈ పూజలు డైలీ చేస్తావు అంది. ఏమో నాకు దేవుడికి పూజ చేయకపోతే రోజు మొదలవ్వదు అంది అక్షర. సర్లే ఆ లంగావోని తీసేసి డ్రెస్ వేసుకో, లేట్ అవుతుంది, నేను లంచ్ బాక్స్ రెడీ చేసేశాను అంది. నేను పెట్టేదాన్ని కదా అంది అక్షర. మేడం మీరు వండితే నేను బాక్స్లోకి సర్దాను అంతే, నేను చేసింది ఏమీ లేదు అని కిచెన్లోకి వెళ్ళింది గౌరీ. అక్షర అగ్గిపెట్టెలా ఉన్న బెడ్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చింది. గౌరీ హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు పెట్టుకుంటూ, సరుకులు అయిపోయాయి కదా, సాయంత్రం వచ్చేటప్పుడు మార్కెట్కి వెళ్ళాలి అంది. అలాగే అని అక్షర బ్యాగ్ తీసుకుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగ్గానే గౌరీ కిటికీ నుండి చూసింది. అంతే భయపడుతూ, అక్షర నువ్వు వెళ్ళి పక్కింటి బాల్కనీలోకి వెళ్ళి దాక్కో అనగానే అక్షర బాల్కనీలో నుండి పక్కకి వెళ్ళింది.
గౌరీ అక్షర వెళ్ళడం చూసి డోర్ ఓపెన్ చేస్తే కిల్లి నములుతూ డోర్ ఓపెన్ చేయడానికి ఎంతసేపా, లోపల ఏం చేస్తున్నావే బోండం అన్నాడు గౌరీ మేనమామ నాగేష్. వంట చేస్తున్నాను, వినపడలేదు మామయ్య అంది భయంగా. నువ్వే పెంట చేసుకుంటే నాకెందుకు, నాకు డబ్బులు ఇవ్వు అన్నాడు. ఇంకా జీతం రాలేదు మామయ్య అంది. చా, నేను నమ్మాలా అని గౌరీ బ్యాగ్ లాక్కొని అందులో డబ్బులు తీసి చూపిస్తూ, నాకు తెలిసే నీ గురించి మామయ్య, అవి ఇంట్లో సరుకుల కోసం అంటూ నగేష్ చేతిలో నుండి తీసుకుంటుంటే గౌరీని తోపుతోసి కొన్ని రోజులు గంజి తాగి బ్రతుకు అని ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. దొంగ సచ్చినోడు, వీడి గురించి తెలిసే డబ్బులు చేతిలో పెట్టుకోవడం లేదు, లేదంటే అక్షర మెడిసిన్ కోసం డబ్బులు లేకుండా పోయేవి అనుకుంది. నాగేష్ వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చింది అక్షర. వెళ్ళిపోయాడా అని అడిగింది. హా, వెళ్ళిపోయాడు, ఎట్టి పరిస్థితుల్లో వాడికి నువ్వు కనిపించకు అంది. సరే అక్షర తల ఊపడంతో రా వెళ్దాం అని ఇద్దరు ఫ్లాట్కి లాక్ చేసుకొని కిందకి వెళ్ళారు. నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళని అక్కడున్న పోకిరి కుర్రాళ్ళు చూసి, రే అక్కడ చూడండిరా, బ్లాక్ కాఫీ కొబ్బరి బొండం వెళ్తున్నారు అన్నాడు ఒకడు. అవునురా, నాకు ఆ బ్లాక్ కాఫీ అంటే ఇష్టం అని ఇంకొకడు అంటుంటే, నాకు మాత్రం కొబ్బరి బొండం అంటే ఇష్టం, నిండుగా నీళ్లు ఉంటాయి కదా అన్నాడు ఇంకొకడు. ఏంటి పాప వెళ్ళిపోతున్నారు, కాస్త మా దాహం తీర్చి వెళ్ళొచ్చు కదా అంటుంటే తలెత్తకుండా ఫాస్ట్గా అక్కడి నుండి బస్ స్టాప్కి వెళ్ళిపోయారు అక్షర గౌరీ. బస్ రావడంతో బస్ ఎక్కి, ఛా ఆడది ఎలా ఉన్నా ఏడిపించడానికి ఈ మగవాళ్ళు ఉంటారు అని తిట్టుకుంటుంది గౌరీ. అవును గౌరీ, మనకి అమ్మా నాన్న ఉంటే ఆ పోకిరి వెధవలు మనల్ని ఏడిపిస్తుంటే చూస్తూ ఊరుకునేవారు కాదు కదా. అమ్మా నాన్న లేని వాళ్ళు అంటే చాలా చులకన. అక్కడ అంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, మన గురించి నీచంగా మాట్లాడుతుంటే ఒక్కరు ఏమీ అనలేదు అని బాధపడింది అక్షర. అక్షర మాటలకి గౌరీ మౌనంగా ఉండిపోయింది. ఇంతలో వాళ్ళు పనిచేసే ప్లేస్ రావడంతో బస్ దిగారు. 10 అంతస్తుల బిల్డింగ్పై VDJS mall అని సిల్వర్ కలర్లో రాసి ఉన్న లెటర్స్ని చూస్తూ ఉండిపోయింది అక్షర. ఏంటే రోజు ఆ పేరుని చూస్తే కానీ లోపలికి అడుగు పెట్టవు ఎందుకు అని అడిగింది గౌరీ. ఏమో, బస్ దిగిన వెంటనే నా కళ్ళు అటువైపే చూస్తాయి, ఎందుకో నాకు తెలీదు. సరే రా అంటూ లోపలికి వెళ్తుంటే అది ఎవరి పేరు అని అడిగింది అక్షర.
అదా ఈ మాల్ ఓనర్ పేరు. ఆయనకి ఇక్కడే కాదు, ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఒక మాల్ ఉంది, చాలా ఫేమస్ ఆయన అంది. ఓ అవునా అని చేంజింగ్ రూమ్కి వెళ్ళి ఇద్దరూ డ్రెస్ మార్చుకొని వచ్చారు. అక్షర ఎప్పుడు చెప్పేదే అనుకోకు, నువ్వు నా పక్కనే ఉండు, నీకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు అని ఇక్కడ ఎవరికీ తెలీదు కాబట్టి నాతోనే ఉండు, ఏదైనా అయితే నేను మేనేజ్ చేస్తాను అంది. అలాగే అని తల ఊపింది. క్యూట్ కుందేలులా తల ఊపుతావే అని బుగ్గలు లాగి పద అని డెస్క్ దగ్గరికి తీసుకువెళ్ళింది. ఆ మాల్లో సేల్స్ గర్ల్స్గా పనిచేస్తున్నారు అక్షర, గౌరీ. వీళ్ళు ఎక్కువగా శారీస్ సెక్షన్లో మాత్రమే ఉంటారు. గౌరీ, అక్షర వచ్చిన కస్టమర్స్కి శారీస్ చూపిస్తున్నారు. పెళ్లి చీరలను సెలెక్ట్ చేస్తూ బాగుంటుందా బాగోదా అని పెళ్లి కూతురుపై వేసి చూస్తుంటే కట్టి చూస్తే తెలుస్తుంది కదా మేడం అంది గౌరీ. మాకు కట్టడం రాదు, మీరు కడతారా అంది పెళ్లి కూతురు అమ్మ. Don't worry madam, తిను పట్టు శారీస్ కట్టడంలో ఎక్స్పర్ట్ అంటూ అక్షరాన్ని చూపించింది. అక్షర శారీ కట్టి జడ కూడా వేసింది. వావ్ చాలా బాగుంది, చీర కాదు కానీ నువ్వు కట్టడం సింగిల్గా భలే కట్టావు అమ్మాయి అని పొగిడింది పెళ్లి కూతురు తల్లి. అక్షర చిన్న స్మైల్తో దూరం జరిగింది. వాళ్ళు ఆ శారీ తీసుకొని మిగిలిన షాపింగ్ పూర్తి చేసి అక్షర దగ్గరికి వచ్చి పెళ్లికి నువ్వే వచ్చి చీర కడతావా అని అడిగింది పెళ్లి కూతురు తల్లి. సారీ మేడం, తను రాలేదు, మీరు ఏమీ అనుకోవద్దు అని రిక్వెస్ట్ చేసింది గౌరీ. It's okay అని కొంచెం డబ్బు వద్దన్న అక్షర చేతికి ఇచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. అక్షర, గౌరీ ఈవినింగ్ 5కి తమ వర్క్ టైం అయిపోవడంతో డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చారు. సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తరువాత అక్షరాకి మెడిసిన్స్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వంట చేసుకొని తిని నిద్రపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన విక్రమ్ అభినయ శారీ ముద్దు పెట్టుకొని దాన్ని నీట్గా ఫోల్డ్ చేసి పక్కన పెట్టి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్గా గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడి నుండి కనిపిస్తున్న కన్నయ్య విగ్రహం చూసి బాగా నవ్వుకుంటున్నావు కదా, నా అభినయని నాకు దూరం చేసి నవ్వుకో, నా అభినయ నా దగ్గరికి వచ్చే రోజు వస్తుంది, అప్పుడు చెప్తాను అని కన్నయ్యతో కాసేపు పోట్లాడి కిందకి వెళ్ళాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వర్షి విక్రమ్ని చూసి బిగ్ డాడా అంటూ విక్రమ్ వైపు వెళ్ళింది. My Sweety breakfast చేసిందా అని అడిగాడు పాపని ఎత్తుకుంటూ. నో you feed అంది ముద్దుగా. నా స్వీటీ అడిగితే కాదంటానా అని పాపని టేబుల్పై కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ తినిపించడం స్టార్ట్ చేశాడు. గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటూ అక్కడికి వచ్చాడు క్రిష్. ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లం ఉందా క్రిష్?
లేదు అన్నయ్య, ఆల్ ఓకే అన్నాడు. కానీ ఇక్కడ ఓకే కాదు అన్నాడు రుద్ర మెయిన్ డోర్ దగ్గర శ్రీనిధితో నిలబడి. ఏమైంది అని అడిగాడు విక్రమ్. ఏమవ్వడం ఏంటి విక్రమ్, నీ బిహేవియర్కి మాకు భయంగా ఉంటుంది. మొన్న ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయావు. ఫోన్ చేస్తుంటే నీ నంబర్ వర్క్ అవ్వలేదు. నీ గురించి ఎంత టెన్షన్ పడ్డామో నీకు తెలియదు. శ్రీనిధి నీపై బెంగతో ఫీవర్ తెచ్చుకుంది అన్నాడు. అవునా, ఇప్పుడు ఎలా ఉందిరా అని శ్రీనిధి తల నిమురుతూ అడిగాడు. పర్లేదు అన్నయ్య, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, వదిన కోసమేగా అంది. శ్రీనిధి అడిగిన దానికి ఆన్సర్ చేయకుండా, నా చెల్లికి జ్వరం వస్తే భర్తగా నువ్వు చూసుకోవాలి, నువ్వేం చేస్తున్నావు అని కోపంగా అడిగాడు. హలో, తమరి చెల్లి నీ గురించి బెంగ పెట్టుకుంటే నేనేం చేసేది? నువ్వు అభినయని మర్చిపోవా విక్రమ్? తను మనల్ని వదిలి వెళ్ళిపోయింది అన్నాడు బాధగా. రుద్ర, నువ్వు నా చెల్లెలి మెడలో తాళి కట్టకపోయి ఉంటే నువ్వు అన్న మాటకి ఫ్రెండ్ అని కూడా చూడకుండా చంపేసేవాడిని. నా అభినయ బ్రతికే ఉంది, నీ నోటిలో నుండి తను చనిపోయింది అని చెప్పకు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. వెళ్తున్న విక్రమ్ను అందరూ బాధగా చూస్తూ ఉండిపోయారు. బ్రేక్ఫాస్ట్ చేద్దురు రండి అని రాధిక కదపడంతో రుద్ర అన్నపూర్ణ గారి రూమ్ వైపు చూస్తూ, అమ్మమ్మ రూమ్ నుండి బయటకు రావడం లేదా రాధిక అని అడిగాడు. లేదు అన్నయ్య, ఆ రూమ్ దాటి బయటకు రావడం లేదు. భోజనం తీసుకెళ్ళి ఇస్తే తింటున్నారు, లేదంటే అలానే ఉంటున్నారు. కానీ బయటకు రావడం లేదు. ఆ రూమ్లో బుక్స్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు అంది బాధగా. నాయనమ్మ కూడా అన్నయ్యని అర్థం చేసుకోవడం లేదు బావా. అన్నయ్య నాయనమ్మ చెప్పేది వింటాడు, కానీ వదిన చనిపోవడానికి కారణం అన్నయ్యే అని కోపంగా ఉంది అన్నయ్యపై అన్నాడు క్రిష్. మమ్మ, who is అభి అని అడుగుతుంది వర్షి. నీ బిగ్ మమ్మ తల్లి అంది రాధిక. ఎప్పుడు వస్తుంది అని అడిగిన పాపకి చెప్పకుండా వర్షి, ఈవినింగ్ వచ్చేటప్పుడు నీకు బోల్డన్ని చాక్లెట్స్ తెస్తాను, నువ్వు అత్తని జాగ్రత్తగా చూసుకుంటావా అని అడిగాడు రుద్ర. ఓకే అని అనడంతో రుద్ర పాపకి ముద్దు పెట్టి శ్రీనిధితో చెప్పి విక్రమ్ దగ్గరకు స్టార్ట్ అయ్యాడు. రుద్ర మాటలకి కోపంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు విక్రమ్. ఎవరూ రాకముందే వచ్చి కూర్చున్న విక్రమ్ను వింతగా చూశాడు ప్యూన్. ఈ మూడేళ్లలో విక్రమ్ ఆఫీస్కి లేటుగా రావడం, తొందరగా వెళ్ళిపోవడం, ఒక్కోసారి అయితే ఆఫీస్కి వచ్చేవాడు కూడా కాదు. అంతకుముందు అయితే టైంకి వర్క్ వచ్చి వర్క్లో పర్ఫెక్ట్గా ఉండేవాడు. కానీ ఇప్పుడు అలా లేడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మూడేళ్లలో అతని యాడ్ ఏజెన్సీ డౌన్ అయ్యిందనే చెప్పాలి. సార్, ఏమైనా తీసుకురమ్మంటారా అని అడిగాడు ప్యూన్. వద్దు, ఉల్లాస్ వస్తే నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని పంపించేశాడు. విక్రమ్ వచ్చిన గంట తర్వాత ఉల్లాస్, రుద్ర వచ్చారు. ప్యూన్ ద్వారా విక్రమ్ అతని క్యాబిన్లో ఉన్నాడని తెలిసి ఇద్దరు విక్రమ్ క్యాబిన్కి వెళ్ళారు. వస్తూనే ఉల్లాస్ జ్యూస్ గ్లాస్ తీసుకెళ్లి విక్రమ్ ముందు పెట్టాడు తాగమని.
రుద్ర వైపు సీరియస్గా చూస్తూ తాగి గ్లాస్ పక్కన పెట్టేసి షెడ్యూల్ అని అడిగాడు. షెడ్యూల్ ఏం లేదు, మనం చేయాల్సిన యాడ్ చాలానే ఉన్నాయి అని చెప్పి ఉల్లాస్ ఇలా కొనసాగితే కంపెనీ మూసేయాల్సి వస్తుంది. ఈ కంపెనీ స్టార్ట్ చేసే టైంలో మనం ఎంత కష్టపడ్డాం, అది గుర్తు రావడం లేదు సార్ గారికి అన్నాడు సీరియస్గా. ఓకే ఉల్లాస్, ఈరోజు మొత్తం కంప్లీట్ చేసేద్దాం, అంతా రెడీ చేయండి అని పర్సనల్ రూమ్కి వెళ్ళాడు. వీడిని ఇలానే ఏదో ఒక వర్క్లో బిజీగా ఉంచితే అభినయని మెల్లగా మర్చిపోతాడురా అన్నాడు రుద్ర. విక్రమ్ అభినయని మర్చిపోతాడు అని అనుకోవడం నీ భ్రమ రుద్ర మనసులో అనుకున్నాడు ఉల్లాస్. ఆ రోజు నైట్ వరకు విక్రమ్ షూటింగ్లో బిజీ అయిపోయాడు. నైట్ 11కి కంప్లీట్ చేసి ఇంటికి స్టార్ట్ అయ్యారు. రుద్ర శ్రీనిధితో తన డబ్బులతో కొనుక్కున్న ఫ్లాట్లో ఉంటున్నాడు. విక్రమ్ వద్దని సీరియస్ అయినా నా డబ్బుతో నా భార్యను చూసుకోవడం నాకు ఇష్టం అన్నాడు. శ్రీనిధి కూడా అతని మాటలకి సమ్మతించడంతో విక్రమ్ ఓకే చేయాల్సి వచ్చింది. తన కార్ ఎక్కుతున్న రుద్రని చూసి నువ్వు నా కారులో వస్తున్నావేంటి, నీ కారు ఏది అని అడిగాడు. నేను ఆనంద నిలయంకే వస్తున్నాను, మార్నింగ్ శ్రీనిధిని అక్కడ వదిలిపెట్టి ఆఫీస్కి వచ్చాను అన్నాడు. నువ్వు వద్దంటే చెప్పు, నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను అన్నాడు. ఓవర్ యాక్షన్ ఆపి కారు ఎక్కు సీరియస్గా చెప్పి డేవిడ్ వైపు చూడడంతో కార్ స్టార్ట్ చేసి ఆనంద నిలయంకి స్టార్ట్ అయ్యారు. కార్ దిగి రుద్ర విక్రమ్ లోపలికి వెళ్ళిపోతే డేవిడ్ అక్కడ ఉన్న అవుట్ హౌస్కి వెళ్ళాడు. అతను అక్కడే ఉండడంతో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి తన డైలీ రొటీన్ ఫినిష్ చేసి రుద్రతో ఆఫీస్కి వెళ్ళిపోయాడు విక్రమ్. అతను వెళ్ళేసరికి తన క్యాబిన్లో వెయిట్ చేస్తూ కనిపించింది తారా. హాయ్ తారా, చాలా రోజులయ్యింది నిన్ను చూసి అన్నాడు విక్రమ్ ఆమెను సైడ్ హగ్ చేసుకొని. రోజులు కాదు విక్రమ్, నెలలు అని నువ్వు చాలా మారిపోయావు విక్రమ్ అంది. ఎలా, ఏ విషయంలో అని అడిగాడు. చాలా విషయంలో. ఫస్ట్ నీ గ్లామర్, జిమ్ చేయడం మానేశావు అని అర్థమవుతుంది. లైట్గా కనిపిస్తున్న నీ పొట్టను చూస్తుంటే, హెయిర్ స్టైల్, అదే ఫేస్ లుక్స్ చూస్తుంటే లవ్ ఫెయిల్యూర్ అయిన దేవదాస్లా కనిపిస్తున్నావు. పర్వాలేదు, ఇలా ఉన్నా నువ్వు నచ్చేస్తున్నావు అంది పెరిగిన గడ్డం టచ్ చేస్తూ. ఇంకా అన్నాడు నవ్వుతూ. ప్లేబాయ్ అవతారం తీసేశావు, అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ 3 ఏళ్లలో నువ్వు ఒక్క అమ్మాయికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని తెలిసింది. నీలో ఈ మార్పుకి కారణం అని కళ్ళెగరేస్తూ అడిగింది. నాకు పెళ్ళయింది, అందుకే అవన్నీ మానేశాను అన్నాడు. వాట్, పెళ్ళయిందా, ఎప్పుడు అని ఆశ్చర్యంగా అడిగింది. 3 years అవుతుంది. అవునా, మరి నాకెప్పుడూ చెప్పలేదు. నీ వైఫ్ ఫోటో ఉందా, నాకు చూపించు, లేదంటే పరిచయం చేయి అంది. తన గురించి ఇంకా బయటికి తెలీదు. పైగా మా ఇద్దరికి చిన్న క్రాషెస్ ఉన్నాయి. నా మీద అలిగి పుట్టింటికి వెళ్ళింది. అవి క్లియర్ అయిన తర్వాత తప్పకుండా పరిచయం చేస్తాను అన్నాడు. ఓకే, అయితే 2 డేస్లో నా పెళ్ళి అంటూ వెడ్డింగ్ కార్డ్ బయటకు తీసింది.
ఏంటి పెళ్ళి గిల్లి వద్దన్నావు, ఇప్పుడు ఎందుకు చేసుకుంటున్నావో నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు. నేను పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను, కానీ నా ఆలోచనలను మార్చేశాడు. అతనికి నా గురించి అన్నీ చెప్పేశాను. నేను చెప్పిన తర్వాత తెలిసింది అతను నా గురించి తెలుసుకొని నన్ను చేసుకోవడానికి వచ్చాడని. ఓ గుడ్, కానీ జాగ్రత్త, అతని గురించి ఎంక్వైరీ చేశావా అని అడిగాడు. హా, సేఫ్నే, అన్నీ చూసి ఓకే చేశాను. నేను అంత కేర్లెస్గా ఎలా ఉంటాను, అది పెళ్లి మ్యాటర్లో. పెళ్లి కర్ణాటకలో, నువ్వు తప్పకుండా రావాలి అంటూ వెడ్డింగ్ కార్డు ఇచ్చింది. ఓకే, ట్రై చేస్తాను. నో, నువ్వు కంపల్సరీ రావాలి. నా గురించి పాజిటివ్గా ఆలోచించే మంచి చెప్పిన మగాడివి నువ్వే, ప్లీజ్ నా కోసం రావా అని రిక్వెస్ట్గా చేయడంతో వస్తాను అని ఓకే చెప్పాడు. Thank you Vikram, మళ్ళీ కలుస్తాను, ఇంకా చాలా ఇన్విటేషన్స్ ఇవ్వాలి అండ్ మళ్ళీ రేపు కర్ణాటక వెళ్ళిపోవాలి, బాయ్ అని వెళ్తుంటే డోర్ దగ్గర ఉల్లాస్, రుద్ర ఎదురుపడ్డారు. తార వెళ్ళిన తర్వాత తను ఇక్కడికి ఎందుకు వచ్చింది విక్రమ్ అని కోపంగా అడిగాడు రుద్ర. మీరు అనుకునేంత లేదు, ఇక్కడ తనకి పెళ్లి సెట్ అయింది, ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చింది అంతే అని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. అవునా, పెళ్ళి ఎక్కడా అని అడిగినప్పుడు కర్ణాటక అన్నాడు. రుద్ర, ఉల్లాస్ ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని వెళ్తున్నావా అని అడిగారు. మరి వెళ్ళాలి కదా, రమ్మని చాలా రిక్వెస్ట్ చేసింది అన్నాడు. విక్రమ్ వెళ్ళాలని ఫిక్స్ అయ్యాడని అర్థం. వీళ్ళు ఏం మాట్లాడలేదు. వాడిని ఎంతలా ఆపాలని చూసినా ఏదో విధంగా అక్కడికి వెళ్తున్నారా అన్నాడు రుద్ర. హా అవును అన్నాడు. మరి వాడితో నువ్వు వెళ్తున్నావా అని అడిగాడు రుద్ర. లేదు, నేను 1 వీక్ ఊరు వెళ్తున్నాను, నువ్వు వెళ్ళు అన్నాడు. నాకు వెళ్ళడానికి కుదరదు, ఈ మధ్య శ్రీనిధికి ఎక్కువగా ఫీవర్ వస్తుంది, విక్రమ్ గురించి బెంగ పెట్టుకొని ఈ టైంలో నేను పక్కన లేకపోతే తను ఇంకా బెంగ పెట్టుకుంటుంది అన్నాడు. విక్రమ్తో డేవిడ్ ఉంటాడు కదా, అక్కడ ఏం జరిగినా మనకి చెప్పడానికి అన్నాడు. ఏం చెప్పడానికి అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు విక్రమ్. ఏం లేదు, వర్క్ గురించి మాట్లాడుకుంటున్నాం అని కవర్ చేశాడు ఉల్లాస్. ఈ 2 రోజుల్లో విక్రమ్ పెండింగ్లో ఉన్న యాడ్స్ కంప్లీట్ చేసేశాడు. నైట్ డిన్నర్కి విక్రమ్, క్రిష్, విజయ్ గారు డిన్నర్ చేస్తుంటే రాధిక పాపకి తినిపిస్తుంది. క్రిష్, రేపు నేను పెళ్లికి వెళ్తున్నాను కర్ణాటక అన్నాడు విక్రమ్. కర్ణాటక, అక్కడ మనకి తెలిసిన వాళ్ళు ఎవరున్నారు విక్రమ్ అన్నారు విజయ్ గారు. విక్రమ్, క్రిష్, నేను నీతో మాట్లాడుతున్నాను సీరియస్గా అని, నా ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళాలి, రావటానికి 2 రోజులు టైం పడుతుంది అన్నాడు. క్రిష్ విజయ్ గారి వైపు ఒకసారి చూసి, ఓకే అన్నయ్య, కానీ మేము కాల్ చేస్తే లిఫ్ట్ చేయి, లేదంటే నాకు భయంగా ఉంటుంది అన్నాడు క్రిష్. నేను ఏదైనా చేసుకుంటాను అని టెన్షన్ పడుతున్నావా క్రిష్? ఎందుకలా చేస్తాను? మీరందరూ అనుకుంటున్నారు అభినయ చనిపోయింది అని, కానీ తను బ్రతికే ఉందని నా గుండె చెప్తుంది. ఎందుకంటే తను లేకపోతే ఈ గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది కాబట్టి అంటూ ప్లేట్లో చేతులు కడిగేసి తన గదికి వెళ్ళిపోయాడు. క్రిష్ కూడా తినేసి పాపను తీసుకుని వెళ్ళిపోతే రాధిక బాధపడుతున్న విజయ్ గారిని చూసి, బాధపడకండి మామయ్య, వాళ్ళ కోపం ఎన్నో రోజులు ఉండదు అంది. నేను చేసిన పాపానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే తల్లి అని తినకుండా చేతులు కడిగేసి వెళ్ళిపోయారు. 3 ఏళ్ల నుండి జరిగేది ఇదే. మనుషులు నవ్వుతున్నా ఆ నవ్వులో జీవం లేదు. అభినయ, నీతో పాటు వీళ్ళ నవ్వుల్ని కూడా తీసుకెళ్ళిపోయావే అనుకుంది. గౌరీ అక్షర మాల్లో తమ వర్క్ ఫినిష్ చేసుకుని వెళ్తుంటే అందులో ఉన్న ఒక ఫ్లోర్లో డెకరేషన్తో హడావిడిగా ఉంది. ఆ ఫ్లోర్లో వర్క్ చేసే అబ్బాయిని పిలిచి ఏంటి హడావిడి అని అడిగింది గౌరీ. 2 రోజుల తర్వాత న్యూ ప్రోడక్ట్ ఒకటి ఇక్కడ లాంచ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ మాల్ ఓనర్ వస్తున్నారని ఈ హడావిడి అన్నాడు. ఏంటి గౌరీ, ఎందుకు డెకరేట్ చేస్తున్నారట అంది అక్షర. ఎల్లుండి ఈ మాల్ ఓనర్ వస్తున్నారట అంది ఎగ్జైట్గా. వస్తే రాని, నువ్వెందుకు అంతలా సంతోషపడుతున్నావు అని అడిగింది. ఆయన్ని ఎప్పుడూ చూడలేదే, అందరూ ఆయన చాలా అందంగా ఉంటారు అంటారు, ఒక్కసారైనా చూడాలి అనుకున్నాను, ఇప్పుడు తీరుతుంది అంది ఆనందంగా. సర్లే చూద్దురా, టైం అవుతుంది అని డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చారు. Please subscribe to my channel. Thank you.